రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చదివినట్లయితే, తాను మృతులకును సజీవులకును ప్రభువైయుండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. హల్లెలూయా. క్రీస్తు చనిపోయి మరలా బ్రతికాడంట. ఎందుకనంటే చనిపోయాడు, మృతులకు ప్రభువే, జీవించాడు, సజీవులకు ప్రభువే. హల్లెలూయా. మృత్యుంజయుడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభువే, సజీవులకు మృతులకు అందరికీ కూడా. ఈ రోజున ఈ మాటలు వింటున్నట్టు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ పరిస్థితి ఏదైనా సరే, నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, దేవుడు నీకు నాకు మనందరికీ కూడా ప్రభువై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే, నువ్వెంత వరస్ట్ పరిస్థితిలో ఉన్నా సరే, ఆ సిచ్యువేషన్లో కూడా దేవుడు ఉన్నాడు. అంటే వరస్ట్ సిచ్యువేషన్ దేవుని వల్ల వచ్చింది కాదు నీకు. వరస్ట్ సిచ్యువేషన్లో కూడా దేవుడు ఉండి నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. శ్రమ వచ్చిందా? శ్రమలో కూడా దేవుడు ఉన్నాడు. అంటే ఎందుకని? నేను శ్రమ పెట్టేటువంటి వాడు కాదు దేవుడు. తొంభై ఏడు కీర్తన పదిహేను వచనం మీరు చదివినట్లయితే, శ్రమలలో నేను అతనికి తోడై ఉన్నాను. ఎందుకని? అతను విడిపించి గొప్ప చేస్తాను. హల్లెలూయా. శ్రమల్లో కూడా దేవుడు తోడుగా ఉంటాడు. ఎందుకంటే నువ్వు శ్రమ పడుతుంటే చూసి ఆనందించడానికి కాదు, నిన్ను శ్రమ పెట్టడానికి కాదు. హల్లెలూయా. వింటున్నారా? దేవుడు శ్రమ పెట్టడు, శ్రమలో తోడుగా ఉంటాడు. ఆ శ్రమ నుంచి బయటపడటానికి నీకు మార్గాలు తెలియజేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. ఎప్పుడు? నువ్వు ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు. హల్లెలూయా. స్కూల్లో మాస్టర్ ఉంటాడు. ఎందుకని? నీకు పాఠం అర్థమయ్యేలా చెప్పడానికి, ఎగ్జామ్లో వచ్చే ప్రతి ప్రశ్నను రాసి జయించడానికి. అంతేగాని ఎగ్జామ్ మాత్రం మాస్టర్ రాయడు వచ్చి. ఇదే వింటున్నారా? శ్రమలు రాకుండా దేవుడు చేయడు, ఎగ్జామ్స్ లేకుండా మాస్టర్ చేయడు. అలాగని చెప్పి ఎగ్జామ్లో వచ్చి నీ బదులు మాస్టర్ రాయడు. అర్థమవుతుంది అందరికీ కూడాను. ఈ సత్యం తెలిసిన రోజున దేవుని యొక్క సహాయాన్ని మనం ఎలాగ అనుభవించాలో తెలుస్తుంది మనకి కదా. ఏ మాస్టర్ అయినా నీ క్లాస్ రూమ్లో అడిగి ఎంత కావాలో అంత అర్థమయ్యేలాగా వంద సార్లు చెప్తాడు. ప్రతి డౌట్ క్లారిఫై చేస్తాడు, ప్రతి ప్రశ్నకు జవాబు ఆయనే చెప్తాడు. కానీ ఎగ్జామ్లో మాత్రం ఆయన సైలెంట్ అయిపోతాడు. ఎగ్జామ్ హాల్లో ఏ మాస్టర్ మాట్లాడడు, నిన్ను మాట్లాడినేవాడు. ఏం చేయాలి? నువ్వు యాక్టింగ్ చేయాలి, నువ్వు యాక్ట్ చేయాలి, నువ్వు ఆ సమస్యను ఎదుర్కోవాలి. హల్లెలూయా. నువ్వు అక్కడ ఏ డౌట్ అడిగినా కూడా మాస్టర్ చెప్పడు, ఇంకా అయిపోయింది టైం. అలాగే దేవుడు నీకు ఏం చేస్తాడంటే శ్రమల్లో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు. అంటే నిన్ను పక్కన పెట్టేసి ఆయన చేస్తాడని కాదు, ఆ శ్రమల నుంచి నువ్వు ఎలా బయటపడాలో నీకు ఐడియా ఇస్తూ ఉంటుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సర్వసత్యం నడిపిస్తూ ఉంటుంటాడు. మన బోధకుడైన మనల్ని బోధించాడు.
కాబట్టి ఎప్పుడు నువ్వు శ్రమల నుంచి బయటపడగలుగుతావు అంటే ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి, ఆయన మనకు తోడున్నాడని నమ్మాలి. హల్లెలూయా. ఏమంటాడు ఆయన? నన్ను బలపరచువాని ద్వారా నేను సమస్తము కూడా చేయగలుగుతాను. నన్ను ఒక ఆయన బలపరుస్తాడు, నన్ను ఎంకరేజ్ చేస్తాడు. చూడండి, రన్నింగ్ చేస్తున్నటువంటి పిల్లలకి ఏం చేస్తారు కొంతమంది తల్లిదండ్రులు? స్టేడియం అవతలుండి ఆ చివరుండి కమన్ నాన్న రా రా అంటుంటే ఏం చేస్తారు వీళ్ళు? ఎంత దూరమైన భారమైన కష్టమైన బాగా పరిగెట్టేస్తారు. ఎందుకని? వాళ్ళ తండ్రిని చూస్తారు కాబట్టి. అలాగే మన యేసయ్య ఏం చేస్తాడంటే నిన్ను ఎంకరేజ్ చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు, శ్రమల్లో నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. నేనున్నాను, జయించు, in the name of Jesus. నేనున్నాను కదా నీకు, ఎప్పటి నుంచి ఖచ్చితంగా నువ్వు బయటపడతావు. ఆలోచించు, ముందుకెళ్ళు, నేను నీకు సహాయం చేస్తాను. హల్లెలూయా. అంతేగాని నువ్వు నోరు మూసుకూర్చో, నీ పని నేను చేస్తాను అన్నాడు. నువ్వు చేయగలిగింది నువ్వు చేస్తే, నువ్వు చేయలేనిది దేవుడు చేస్తాడు. అప్పు తీర్చడం నీ వల్ల కాదు. ఓకే, ప్రార్థన చేయటం నీ వల్ల అవుతుందా? ఖచ్చితంగాను. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడపడం నీ వల్ల అవుతుందా? ఖచ్చితంగాను. దేవునికి ప్రతిరోజు కూడా కొన్ని వేల స్తుతులు చెప్పడం నీ వల్ల అవుతుందా? ఖచ్చితంగాను. ఇవి చేయటం మానేసి నా అప్పు తీరట్లేదు, నా సమస్య తీరట్లేదు, నా వల్ల కావడం లేదు, నాకు తలకు మించిన భారం అయిపోయింది, ఆ దాని గురించి ఎవరు చెప్పారు? నువ్వు చేయగలిగింది నువ్వు చేస్తున్నావా? నువ్వు చేయగలిగింది నువ్వు చేస్తే నువ్వు చేయలేని దేవుడు చేస్తాడు. అంతే, నువ్వు చేయగలిగింది కూడా దేవుడు చేస్తాడంటే ఇంపాసిబుల్, ఆయన చేయడు అసలే. ఎగ్జాంపుల్, లాజరు గమనించాలి. లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభువు అక్కడికి వచ్చాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడాలి. దేవుడు చేసే పనులకి మనుషులు చేసే పనులకి చూడాలి. మనుషులు చేయగలిగింది దేవుడు చేయడు, మనుషులు చేయలేనిది దేవుడు చేస్తాడు. నా వల్ల కాదు అని ఏదైతే ఇప్పుడు ప్రార్థన చేయడం నా వల్ల కాదంటే అది చేయడు దేవుడు. వింటున్నారా? జాగ్రత్తగా వినండి. విజ్ఞాపనకర్త మన పక్షాన నుండి విజ్ఞాపన చేస్తుంటుంటాడు మన కొరకు. కానీ నువ్వు చేయవలసింది నీ కొరకు, నీ తప్పిదాల కొరకు ఆయన విజ్ఞాపన చేస్తాడు. అంతేకాని నువ్వు చేయవలసిన ప్రార్థన కూడా ఆయన చేయడు. అర్థమవుతుందా? లాజర్ చనిపోయినప్పుడు యేసుప్రభువారు వచ్చారు. ఎక్కడున్నారు లాజర్ అంటే సమాధిలో ఉన్నాడు అన్నారు, తీసుకెళ్లారు. అంత బాగానే తెలియదు ఆ దేవుడికి, అన్నీ తెలుసు. వీళ్ళ రియాక్షన్ ఎలాగుందో చూద్దారని సమాధి దగ్గరికి వెళ్ళినటువంటి దేవుడు ప్రార్థన చేశాడు. నా ప్రార్థన ఆలకించిన వందనాలు అని చెప్పి ఏమన్నాడు? లాజరు అంతకుముందు పనిచేశాడు దేవుడు. ఎక్కడ లాజరు? సమాధి. లాజర్ సమాధి ఏమైంది? పెద్ద రాడు దానికి అడ్డు పెట్టేసేసి గొలుసులతో బంధించేశారు. ఓకే, ఇది స్టోరీ. సో ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే ఆ రాతిని మీరు తొలగించండి. ఇదేంటి రాతిని తొలగించడం ఏంటి? చనిపోయిన లాజర్నే లేపడానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. అటువంటి దేవుడికి రాడు అడ్డు అంటారా? రాడుని పొమ్మనలేడు అంటారా? రాడుని తొలగించలేడు అంటారా? సత్యం గ్రహించాలి. నువ్వు చేయగలిగింది దేవుడు చేయడు. ఆ రాడుని మనుషులు తొలగించగలుగుతారు. ఇద్దరు ముగ్గురు కలిసి ఏంటారంటే పక్కకి వెళ్ళిపోతుంది. అందుకనే ఏమన్నాడు, హలో మీరు చేయగలిగింది మీరు చేయండి. మీరేం చేయగలుగుతారు? ఆ రాడుని పక్కకు నెట్టండి చాలు, ఆ రాడుని అలా గెంటండి చాలు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రాడుని నెమ్మదిగా అలా అలా గంటండి పక్కకి, ఆ రాడుని మీరు తొలగించండి అని చెప్పాడు. వెంటనే వాళ్ళు ఏం చేశారు? నలుగురు ఐదుగురు పది మంది ఎంతమంది కలిసి ఆ రాతిని తొలగించారు. అయిపోయింది. కానీ లాజర్ని లేపుతారా? వాళ్ళ వల్ల కాదు. లాజరు సమాధిలో ఉన్నటువంటి బాడీని వాళ్ళు లేపగలుగుతారా? వాళ్ళ వల్ల కాదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? కలుగ చేసుకుని ఏమంటున్నాడు? లాజరు బయటికి రా. ఈ సత్యం తెలితే మీ ప్రార్థన విధానం మారిపోతుంది. అడుక్కోవటం మానేస్తారు, ఆజ్ఞాపించడం మొదలు పెడతారు. హల్లెలూయా. జాగ్రత్తగా ఉండండి. లాజరు బయటికి రాని వెంటనే లాజరు లేచి వచ్చేసాడు. ప్రేత వస్త్రం అంటే మొత్తం కళ్ళకి అన్నిటికి గుడ్డలు చుట్టేశారు. మమ్మిఫికేషన్ అంటారన్నమాట. అంటే ఆ మనిషి కుళ్ళు కంపు కొట్టడం ఇవి చేస్తారు, అదంతా ఓకే, అది మ్యాటర్ కదా. ఇప్పుడు ఆ లాజరు నడుచుకుంటూ వచ్చేసాడు, మొత్తం ఎట్లా బట్టలన్నీ చుట్టేశారు. మీరు మూవీస్లో కూడా చూస్తుంటారు. ఓకే, లాజర్ను బయటికి తీసుకొచ్చిన దేవుడికి ఈ గుడ్డల పెద్ద అడ్డు అంటారా? అప్పుడేమంటున్నారు? గుడ్డలు మీరు ఇప్పండి అంటాడు. ఆ బట్టలు చుట్టారు కదా, నార చుట్టేసిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ మీరు ఇప్పండి అంటాడు. అర్థమవుతున్న వాళ్ళందరూ హాలెలు చెప్పండి, ఆమెను చెప్పాలి. హల్లెలూయా. జీవిత సత్యాలు ఇవన్నీ కూడా. నువ్వు చేసేది దేవుడే చేయాలంటారు, నువ్వు చేయలేనిది కూడా నేను చేసేస్తానంటారు. ఇదే పెద్ద ప్రాబ్లం. మనం చేయగలిగిన పనినేమో మనం చెయ్యం, మనం చేయకూడని పనేమో మనం చేసేస్తాం. <laughs> పథ్యం అంటే ఏంటంటే ఏది తినాలో అది తినటం, ఏది తినకూడదో మానేయటం. కానీ రివర్స్ పచ్చి మానేసి మనం ఏం చేస్తాం? తినకూడదు తినేస్తాం, తినవలసింది తినం. మెడిసిన్ తినాలి, మందులు వేసుకోవాలి, మానేసేస్తాం. కానీ అప్పుడు భోజనం చేయకూడదు, లేకపోతే అది తినకూడదు, అది తినేస్తాం. ఇక్కడ లాజర్ని, చనిపోయిన లాజర్ని లేపడం దేవుని పని. ఆ రాడుని తొలగించడం, ఆ చనిపోయిన మనిషి యొక్క వస్త్రాలు ఇప్పడం, ఇది మనుషుల పని. కాబట్టి మీరు చేయగలుగుతారు కదా ఈ పని, నేను చేయను, మీరు చేసుకోండి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో అద్భుతం జరగాలంటే ఏం జరగాలి? ప్రార్థన రావాలి, విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. ఈ విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? దేవా విశ్వాసం అంటే ఏదైనా విశ్వాసం ఇస్తే వస్తుందా? వినుట వలన వస్తుంది. క్రీస్తుని గురించినటువంటి వార్తను, వాక్యాన్ని వినటం వల్ల వస్తుంది. కాబట్టి నువ్వు వినాలి, విశ్వాసాన్ని పెంచుకోవాలి. అప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాసం కలిగినటువంటి వాడు ఏం చేస్తాడంటండి? కొండలు పెగలిస్తాడు, అద్భుతాలు జరుగుతాయి. ఆ విశ్వాస సహితమైనటువంటి మాటల ద్వారా అద్భుతాలు జరుగుతూ ఉంటుంటాయి. ఇవేమీ లేకుండా దేవా చేయదేవా చేయదేవా ఇదేవా ఇదేవా వెయ్యి సార్లు thank you చేసి రాసినా నీకు విశ్వాసం లేదు, జరగదు. అదేంటి వాళ్ళకి ఐదు వందల సార్లు రాస్తే జరిగింది, నేను ఐదు వేల సార్లు రాసినా జరగట్లేదు. నువ్వు రాసిన దాన్ని బట్టి దేవుడు అద్భుతం, దేవుడు అక్కడ నీ మైండ్ సెట్ అనమాట. నీ మైండ్ సెట్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక తక్కిడిలో తూకంలో ఈ పక్కన ఒక పది కేజీలు రాడ్ వేసాం, వెయిట్ వెయిట్స్ ఉంటాయి కదా, ఒక టెన్ కేజీ వెయిట్ వేసాం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఒక షుగర్ తీసుకొచ్చి వేస్తా ఉన్నాను నేను. ఒక టెన్ మగ్స్ వేసేసరికి, పది మగ్గులు వేసేసరికి ఇది ఏమైంది, పది కేజీల రాడ్ కాస్త పైకి లేసిపోయింది. తర్వాత అదే వ్యక్తి ఏమి అడిగాడు? పీచు మిఠాయి అడిగాడు. పది కేజీలు రాడేశాడు, ఎంత పెద్ద సంచెట్టి పీచు మిఠాయి వేస్తా ఉన్నాడు, ఎంత పైకి వెళ్ళిపోయింది. అయినా కూడా ఈ రాడు తేడతలేదు. వింటున్నారా? అయినా కూడా ఈ పది కేజీల రాడు పైకి తేలట్లేదు ఎంత వేసినా కూడా. ఎందుకని? షుగర్ ఏమో ఎంత వేస్తేనే ఈ రాడు తేలిపోయింది, కానీ పీచు మిఠాయి మాత్రం ఎంత వేసినా కూడా ఆ యొక్క పరిమాణానికి సరిపోవట్లేదు. అర్థమైందా? ఇక్కడ ఎంత సైజు ఉన్నది అనే దాన్ని బట్టి కాదు, దానిలో ఎంత క్వాలిటీ ఉన్నది, దానిలో ఎంత క్వాంటిటీ ఉన్నది, హల్లెలూయా, దాని యొక్క సామర్థ్యం ఎలా ఉన్నది అనే దాన్ని బట్టి ఉంది అక్కడ. అందుకని ఎంత లావు ఉంది, ఎంత హైట్ ఉంది ఇది కాదు. అలాగే మీరు ఎన్ని వేల సార్లు రాశారు thank you Jesus అని చెప్పి, లేకపోతే ఎన్నిసార్లు పలికారు, లేకపోతే ఏది అది వాళ్ళని వీళ్ళని కంపేర్ చేసేసుకుని వాళ్ళకి జరుగుతుంది మాకు జరగట్లేదు, ఓహ్ ఇలా చేస్తే జరుగుతుందా, ఇదేమన్నా సూత్రమా, లేకపోతే ఇట్లాగా ఈ మైండ్ సెట్తో ఆలోచించేటువంటి వారి జీవితాల్లో చాలామంది ఫోన్ చేస్తారు, మాకు జరగట్లేదేంటి, ఇది విషయం. పీచు మిఠాయి ఎలాగ ఉందన్నమాట మీ విశ్వాసం చాలా పెద్దగా ఉన్నట్టు కనిపిస్తుంది బయటికి, లోపల చూస్తే ఏమీ లేదు, వెయిట్ లేదు. విశ్వాసంలో వెయిట్ లేదు కాబట్టి అద్భుతాన్ని పొందుకోలేకపోతున్నాం. హల్లెలూయా. అర్థమవుతుంది అందరికీ. కాబట్టి ఈ రోజున నిన్ను యూనిక్గా దేవుడు చేశాడు, ఈ సత్యం గ్రహించాలి. నువ్వు చేయగలిగిన పని దేవుడు చేయడు. హల్లెలూయా. వింటున్నారా? నువ్వు చేయగలిగిన పని దేవుడు చేయడు. నువ్వు చేయలేంది, నీ వల్ల కాంది దేవుడు కలుగు చేసుకుంటాడు, దేవుడు చేస్తాడు. మోసే కర్ర ఎత్తు బాబు చాలు, కర్ర నువ్వు ఎత్తగలుగుతావు కదా ఎత్తు, సముద్రం రెండు పాయలు నేను చేస్తానంటాడు దేవుడు. హల్లెలూయా. వింటున్నారా? అంతేగాని మోసే గారు కర్ర ఇచ్చి కొడతా కూర్చున్నాడు, అన్నిటిని ఏమీ లేదు, కర్ర చాపోయే చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏలియా గారు ఏం చేయగలుగుతాడు? ప్రార్థన చేయగలుగుతాడు. ప్రార్థన చేయడం ఆయన పని అంతే, అగ్ని కురిపించుకోవడం దేవుడి పని. హల్లెలూయా. దానియేలు సింహాల బోన్లో కూర్చుని దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని మహింపరుస్తూ ఉన్నాడు. సింహాల నోళ్ళు మూయటానికి దేవుడు దూతను పంపించాడు. సో నువ్వు చేయగలిగిన పని నువ్వు చేస్తే నువ్వు చేయలేని పని దేవుడు చేస్తాడు. సింహాల నోళ్ళు మూయించడం నీ వల్ల కాకపోవచ్చు, కానీ ప్రార్థన చేయగలుగుతావు, నువ్వు ప్రతికూల పరిస్థితులు కూడా స్తుతించగలుగుతావు, మహింపరచగలుగుతావు. ఉపయోగించగలుగుతావు నువ్వు. ఇది మానేసేసి మాకు అద్భుతం జరగట్లేదు, మాకు కార్యం జరగట్లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వేమి చేయగలుగుతావో అది నీకు తెలుసు బాగా, పది మంది నీకు చెప్పవలసిన అవసరం లేదు. నువ్వేం చేయగలుగుతావు అది నువ్వు చేయకుండా దేవా చేయి దేవా చేయి దేవా అంటే ఏమీ పొందుకోరు, ఏమీ జరగదు. అందరికీ ప్రమోషన్స్ వచ్చాయి, అందరికీ ఉద్యోగాలు వచ్చాయి, అందరికీ పెళ్ళిళ్ళు అవ్వాయి, అందరికీ పిల్లలు పుట్టారు, అందరి పరిచర్య విస్తరించబడుతుంది, అందరి సేవ విస్తరించబడుతుంది, అందరి జీవితాలు బాగుపడుతున్నాయి అంటే ఇక్కడ లోపం నీలో ఉంది.
అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని చూస్తున్నావు, కానీ నువ్వు చేయగలిది నువ్వు చేయట్లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరో నీ కొరకు ప్రార్థన చేస్తారు, ఎవరో నీ కొరకు ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది, లేకపోతే అందరూ కలిసి నీ కొరకు ప్రార్థన చేస్తే ఏదో అద్భుతం జరిగిపోతుంది అనేటువంటి ఆ ఊహలో ఉండిపోయారు చాలామంది. ఆ ఊహాలోకంలో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు నేను ఆలోచన మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అమ్మ వింటున్నారా? ఎవరో మీ కొరకు భోంచేస్తే మీ ఆకలి తీరుతుందా? తీరదు, తెలుసు. అమ్మ కొటేషన్స్ వస్తాయి కదా, అందరికి అన్నం పెట్టి ఆకలితో ఉండేటువంటి అందరూ తింటే అమ్మ ఏం చేస్తుందంటండి? సంతోషించేది. నో, అది కొటేషన్ మాత్రమే. అందరు కడుపులు నిండాక ఇప్పుడు కడుపు మాడుతుంటే సంతోషంగా ఎలాగుంటుంది? బాధ కానీ దిగమింగుతుంది, బయటికి కనిపించదు. అర్థమవుతుందా? ఆ బాధను దిగమింగేసుకుంటుంది అంతే. ఆవిడ కడుపు మండదా, ఆకలేదా, మనిషి కదా. కానీ సత్యం మనకు తెలియదు. ఏమనుకుంటాం? అందరికీ అన్నం పెట్టి అందరికీ సమానంగా అందరికీ సమృద్ధిగా పెట్టేసేసి ఆకలితో ఆనందంగా పడుకునేది అమ్మంట. ఆకలితో ఆనందంగా పడుకోదామే. నీకు పైకి ఆనందంగా కనిపించవచ్చు, కానీ లోపల మంట రగులుతుంటుంది, కడుపు మంట, ఆకలి మంట. ఇది మనకు తెలీదు. సాక్రిఫైస్, త్యాగం అది, ఇష్టపూర్వకమైన త్యాగం అది. హల్లెలూయా. కాబట్టి ఈరోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ పని కూడా దేవుడే చేసేసేయాలి, దేవుడి పని కూడా నువ్వు చేసేస్తుంటుంటావు. దేవా ఇది చేయదేవా, అది అలా చేయదేవా. చూసారా, మీరేమో యజమాని, ఆయన పనుడు. అలాగా ఇది ఇదే. అసలు నువ్వు చేయ పని నువ్వు చేయవలసిన పని నువ్వు చేస్తున్నావా? రోజుకు రెండున్నర గంటలు దేవుని సన్నిధిలో గడపాలి. ఎక్కడ ఫెయిల్ కదా. కనీసం లైవ్లో గడపతాకే మనకు కుదరదు. ఇంకా రెండున్నర గంటలు దేవునికి ఎక్కడ ఇస్తాం మనం? దేవుని సన్నిధిలో ఎక్కడ గడుపుతాం? దేవుని మహింపరిచే పని ఒక్కటన్నా చేస్తున్నాం మనం పడుకునే లోపల? నీ జీవితంలో దేవుడు ఈరోజు ఒక అద్భుతమైన చేశాడా? ఒక ఆశ్చర్యమైన కార్యమైన చేశాడా? ఈరోజు కాదు, నిన్న మొన్న, కనీసం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంటర్ అయిన తర్వాత దగ్గర దగ్గరగా మూడు నెలల వచ్చేసింది అప్పుడేని. ఇన్ని రోజుల్లో ఒక్క అద్భుతాన్నైనా మీరు పొందుకోగలిగారా? ఒక్క వ్యక్తికైనా దేవుని యొక్క వాక్యాన్ని మీరు ప్రకటించగలిగారా? ఒక్క వ్యక్తినైనా మీ యొక్క మాటల ద్వారా విశ్వాసంలో బలపరచగలిగారా? ఒక్క వ్యక్తికైనా ప్రభువుని పరిచయం చేయగలిగారా? ఒక్క వ్యక్తినైనా బలపరచగలిగారా? హల్లెలూయా. ఒక్క వ్యక్తినైనా విశ్వాసంలో పైకి లేపరా? ఏముండవు. ఎట్లాంటివి మన అకౌంట్లో ఏ ఏముండవు అసలు. మన లిస్టులో ఇలాంటివి ఏముండవు. ఎప్పుడు ఏముండవు తెలుసా? నా కోసం ఎవరు ప్రార్థన చేయట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు, ఎంతమంది చూసినా ఇలాగే చేస్తున్నారు, మా కోసం ప్రార్థించేవాడు లేరు, మమ్మల్ని పట్టించుకునేవారు లేరు. నేనంటాను, నాకు చాలామంది ఫోన్ చేసి అన్న ప్రమోషన్ రావాలి ప్రేయర్ చేయన్నా, అన్న ఉద్యోగం రావాలి ప్రేయర్ చేయన్నా. నేనంటాను వాళ్ళతోటి, ఏ ఉద్యోగం చేసుకుని చిన్న ఉద్యోగం చిన్న జీతంతో గడిపేసి అలా అదే జీవితంలో బాక్స్లో ఉంటావా? ఉద్యోగాలు ఇవ్వాలని ఆలోచన నీకు రాదా? ఉద్యోగ సమస్య నీకు ఎంతో తెలిసింది కదా, నిరుద్యోగ సమస్య. కాబట్టి ఇంత సమస్యలో నుంచి ఎటువంటి వారికి ఎలాంటి ఉద్యోగం ఇస్తే బాగుంటుందో నీకు తెలిసింది కదా. కాబట్టి నువ్వే ఒక కంపెనీ పెట్టాలని, నువ్వే ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని, అనేక మందికి ఉద్యోగం ఇవ్వాలని ఎందుకు చూడట్లేదు? ఎందుకని దేవుని అడగట్లేదు? నీ నమ్మిక చెప్పి నీకు జరుగుతుంది. నువ్వు అడగకనే పొందుకొనకున్నారంట. ఏం అడుగుతున్నా మనం? చిన్నది, చిన్న ఉద్యోగం ఇదేవా. హల్లెలూయా. రాజుగారి దగ్గరికి వెళ్ళి అంటే రూపాయి ఇవ్వండి అంటే ఎలాగుంటుంది? కోట్లు కోట్లు అడగాల. కాబట్టి మన సర్వోన్నతుడు, సర్వ సృష్టికి గొప్ప దేవుడిని ఏమడుగుతాం మనం? దేవా ఓ వెయ్యి రూపాయలు ఏంటి దేవా? <laughs> మన విశ్వాసపు లెవెల్ని తెలియజేస్తుంది అది. మీ యొక్క మాటలు, ప్రార్థన విధానం ఏంటంటే మీ విశ్వాసపు లెవెల్, ఫెయిత్ లెవెల్ అనేటువంటిదని తెలియజేస్తుంది. నువ్వు చేయవలసిన పని కూడా దేవుడి మీద పడేస్తుంటుంటావు. దేవుడిదే భారం. వాళ్ళు బద్దగస్తులు అనమాట, సోమరిపోతులు. వాళ్ళ అటువంటి జీవితాల్లో దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడ్డావు. బద్ధకంగా పనిచేయడు దరిద్రుడు అవుతాడంట. కాబట్టి దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నిన్ను విస్తరింప చేయాలని చెప్పి, నిన్ను మరి అనేక మందికి దీవెనకరంగా చేయాలని చెప్పి నీ పట్ల ఒక ప్రణాళికతోటి నిన్నేం చేస్తున్నాడంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి నడిపిస్తున్నాడు? సర్వసత్యం. సత్యం అంటే యేసు నేనే సత్యం అన్నాడు. కాబట్టి యేసులోనికి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కొత్త మార్గం ఏం కాదు. యేసు నేనే మార్గం అన్నాడు. యేసయ్య మార్గంలోనికి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కొత్త బోధ వింత బోధ ఏమి ఉండదు. హల్లెలూయా. దేవుడు సబ్మిట్ అయితే ప్రియులరా, నేను నిలబడుతున్నా వంతు ఇక్కడ, కానీ మెసేజ్ చెప్పడానికి నాకు అంత సామర్థ్యం లేదు, అంత సహకరించలేదు ఈరోజు నాకు నిజం చెప్పాలంటే. ఎందుకంటే మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం, ఎండలో తిరిగి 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 బాగా ఎండకే అంతా కూడా అదోలాగా అయిపోయి మధ్యాహ్నం కూడా ఈరోజు అంతగా లైవ్ ఎఫెక్టివ్గా ఇవ్వలేకపోయాను, చాలా బాధ అనిపించింది. ఇప్పుడు కూడా ఎలాగ ప్రభువా అనుకున్నా అనుకున్నప్పుడు చాలా కష్టంగానే అనిపించింది. కానీ ఎప్పుడైతే నిలబడ్డామో, నేను నిలబడతాను కానీ ఆయన వాడుకుంటాడు. హల్లెలూయా. నేను చేయగలిగింది నేను చేస్తే ఆయన సమస్తము సమకూర్చి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేసేస్తాడు. హల్లెలూయా. కానీ నువ్వు చేయగలిగింది కూడా నువ్వు చేయకుండా దేవుడా చేయంటే ఎప్పటికీ చేయదు, ఎప్పటికీ చేయడు. నీ జీవితంలో ఆ యొక్క పరిస్థితిలోనే ఉండిపోతావు ఎప్పటికీ కూడా. నీ జీవితంలో గ్రోత్ అనేటువంటిది ఉండదు, నీ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు. అలా ఉండకూడదు. నువ్వు అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి, అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. నీ టార్గెట్ ఎప్పుడు నువ్వు దీవించబడతా మాత్రమే ఉండకూడదు. నీ టార్గెట్ ఎప్పుడు కూడా అనేక మందికి నన్ను దీవెనకరంగా చేసినందుకు వందనాలు దేవా. అనేక మందికి దీవెనకరంగా ఎప్పుడు చేస్తాడు? నువ్వు దీవించబడితేనే కదా అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. హల్లెలూయా. నువ్వు చదువుకుంటేనే కదా అనేక మందికి చదువు చెప్పగలుగుతావు.
నువ్వు కోటీశ్వరుడు అయితేనే కదా అనేక మందికి సహాయం చేయగలుగుతావు. కానీ ఈ వేలో ఆలోచించి వేలో ప్రార్థన చేయమన్నట్టు మనం ఏం చేస్తాం? ప్రభువా నాకు తినడానికి ఆహారం ఇచ్చినందుకు వందనాలు దేవా, ఆహారం ఇస్తున్నందుకు వందనాలు దేవా, మా పిల్లలు బాగా చదివేలా చేసినందుకు వందనాలు దేవా, మా కుటుంబాన్ని కాపాడినందుకు వందనాలు దేవా, నన్ను మరి మాకు ఏ లోటు లేకుండా చేసే వందనాలు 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 వందనాలు. ఆమేన్. స్వార్థపూరితమైన ప్రార్థన ఇదంతా కూడా. నీ చుట్టూనే తిరిగేసిన సర్కిల్ ప్రార్థన అంతా కూడా. నీ ప్రార్థన సర్కిల్ అంతా నీ చుట్టూ గిరగిరగిరగా తిరిగేసింది, వెళ్ళిపోయింది దేవుడి దగ్గరికి, అంతే. ప్రభువా నన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేసినందుకు వందనాలు, హల్లెలూయా. అనేక మందిని విశ్వాసంలో బలపరిచే వ్యక్తిగా నన్ను చేసినందుకు వందనాలు, in the name of Jesus. అనేక మందికి సహాయపడేటువంటి రీతిలో నన్ను ఉంచినందుకు వందనాలు. ఉన్నతమైన స్థితిలో నన్ను అనేక మందికి ఉపయోగపడే వ్యక్తిగా నన్ను చేసినందుకు వందనాలు. అంటే ఈ బ్లెస్సింగ్ ఎలాగున్నది అర్థమవుతుందా? నువ్వు దీవించబడకుండా ఇతరులకి ఎలాగా దీవెన కనుగొనగలుగుతావు? అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఎస్, ఆనైన్ చేస్తాడు, నేను అభిషేకిస్తాడు, ఆశీర్వాదానికి వారసుగా చేస్తాడు. నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలోనే పెను మార్పులు సంభవించేలా చేసి నువ్వు ఆ ఉద్యోగాన్ని రిజైన్ చేస్తావు, అవసరమైతేనే సొంతంగా కంపెనీ పెడతావు, అనేక మందికి ఉద్యోగాలు ఇస్తావు. హల్లెలూయా. ఈ రోజున సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు మనం చూసినట్లయితే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వదిలేసి ఆవుల్ని గేదెల్ని పెంచి ఆ యొక్క లక్షల లీటర్ల మిల్క్ నమ్మి కోటీశ్వర్లు అయిపోయారు వాళ్ళు. వాళ్ళ జీవితాంతం కూడా సంపాదించినా కూడా ఉద్యోగం చేసి కోటి రూపాయలు సంపాదించలేనటువంటి వారు ఈ యొక్క వ్యాపారాలు చేసి ఒక్క రోజులో కోటీశ్వర్లు అయిపోయారు. హల్లెలూయా. ఎంత అద్భుతం అండి. పువ్వులు అమ్మి, పానీపూరి అమ్మి, టీ అమ్మి, వేప పళ్ళు అమ్మి కోట్లు సంపాదించారంటండి. హల్లెలూయా. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. కాబట్టి ఈ రోజున చిన్న ఉద్యోగం వస్తే చాలు, పాస్టర్ గారు ప్రేయర్ చేయి, ప్రేయర్ చేయి, ప్రేయర్, రిజల్ట్ వచ్చేస్తుందండి. పరీక్ష అప్పుడు ప్రార్థన చేయించుకున్నాం, రిజల్ట్ అప్పుడు ప్రార్థన చేయించుకుంటాం, రిజల్ట్ వచ్చాక కూడా మళ్ళీ ప్రార్థన చేయించుకుంటాం. ఫెయిల్ అయిపోయినా సరే అంటే ఏమన్నట, శాసనాలు మారిపోవాలి, అదేదో మా మార్పులు జరిగిపోయి నేను ఆటోమేటిక్గా పాస్ అయిపోవాలి. <laughs> నువ్వేది విత్తితే అది కోసుకుంటావు. కానీ దేవుడు ఏమన్నా అన్యాయస్తుడా? నీకంటే కష్టపడ్డటువంటి వారు, నీకంటే శ్రమ పడ్డటువంటి వారు వదిలేసేసి నువ్వు దేవుని బిడ్డ అని చెప్పేసి నీ నీకు ఇచ్చేస్తాడా? ఇవ్వడు. న్యాయవంతుడు దేవుడు. దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చినా కూడా న్యాయవంతుడే, నీకు ఇవ్వకపోయినా కూడా న్యాయవంతుడే. నీకు ఇవ్వకపోవడం న్యాయం కాబట్టి అక్కడ ఇవ్వలేదు, నీకు ఇవ్వటం న్యాయం కాబట్టి ఆయన ఇచ్చాడు. నీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు ఆయన న్యాయవంతుడిగా కనిపిస్తాడు, రాలేనప్పుడు దేవుడు అన్యాయం చేశాడు. మాలాంటి వాళ్ళని దేవుడు చూడ్డు. మేము ఎంత సమస్యలో ఉన్నాం, ఎంత బంధకాల్లో ఉన్నాం, రావచ్చు కదా, దేవుడు కనిపించవచ్చు కదా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ వాక్యం అంటున్నట్టు మీలో చాలామందికి చాలా విషయాలు క్లారిఫికేషన్ వచ్చింది కదా. మనం చేయవలసింది మనం చేద్దాం, మనం చేయలేనిది ప్రభు కుదిరేద్దాం. Thank you Jesus. Hallelujah, hallelujah. నువ్వు చేయగలిగింది నువ్వు చేస్తే ప్రభు చేయవలసింది ప్రభు చేస్తాడు. అప్పుడు పరిపూర్ణమవుతుంది.
నాకేమీ రాదు బ్రదర్, ప్రార్థన చేయడం వచ్చు కదా. నాకేమీ రాదు బ్రదర్, thank you చేసి అని చెప్పడం వచ్చు కదా, వందనాలు చేసే అని చెప్పడం వచ్చు కదా, దేవుని స్తుతించడం వచ్చు కదా, సరిపోతుంది. ఒక మాట జీవితాన్ని మార్చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఇలాగా ప్రతిరోజు కూడా ప్రభు సన్నిధిలో ఉత్సాహంగా ఉండాలి, రోషంగా ఉండాలి, ప్రభుని మహింపరిచే విధంగా ఉండాలి. ఇది మన థాట్ ఉండాలి. కానీ ఉద్యోగం వస్తుందని మూడు నెలలు బట్టి వస్తానండి, ఏమి రాలేదు నాకు ఇంకా. ప్రతిరోజు మూడున్నర ప్రేయర్లో ఉంటున్నాను కానీ ఏమి రాలేదు. ఏమి రాలేదని చెప్తా కానీ మూడు నెలలు బట్టి ఉన్నది. హల్లెలూయా. పట్టుదల ఉండాలి, పౌరుషం ఉండాలి. యేసయ్యా, నువ్వు అందరి జీవితాలు అద్భుతాలు చేస్తున్నావు, నా జీవితం నువ్వు చేస్తావు, నెక్స్ట్ నేనే. I'm believing, I'm receiving. నేను ఎన్నో శ్రమల్లో ఉన్నాను, నువ్వు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నేను ఎన్నో బంధకాల్లో ఉన్నాను, నువ్వు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నేను గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నావు, రహస్యం నుంచి చూస్తున్న తండ్రి నువ్వు. నా రహస్యంలో నువ్వు చూస్తూ ఉన్నావు, నా అంతరంగంలో ఉన్న వేదన నువ్వు చూస్తూ ఉన్నావు, నా బాధ నువ్వు చూస్తూ ఉన్నావు. ఖచ్చితంగా నాకు ఆల్రెడీ మార్గాన్ని సరళం చేసావు, నా జీవితంలో అద్భుతాన్ని నువ్వు చేసి పెట్టావు. In the name of Jesus. ఆటోమేటిక్గా అన్నీ మార్చబడతాయి, శాసనాలన్నీ మార్చబడతాయి, పరిస్థితులన్నీ మార్చబడతాయి, ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చబడతాయి. వింటున్నారా? మాటలంటే క్రియేట్ చేస్తాయంట లేనటువంటి వాటిని. దేవుడు వెలుగు కలుగు గాక అని మాట్లాడాడు, మాట వచ్చిన వెంటనే వెలుగు వచ్చింది. అంధకారం కాస్త చక్కటి వెలుతురుగా మార్చబడింది. In the name of Jesus. Hallelujah. వింటున్నారా? గొప్పతనం, దేవుని యొక్క గొప్పతనం, శక్తి. కాబట్టి నువ్వు దేవునితో ఉన్నట్లయితే అనేకమైన అద్భుత కార్యాలు చేయగలుగుతావు, చూడగలుగుతావు. దేవునికి దూరంగా ఉన్నట్లయితే లోకానుసారమైనటువంటి ప్రభావితం చేస్తాయి. ఇదిగో ఇది కొనాలంటే, ఇది చేయాలంటే ఎంతో తెలుసా, ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి తెలుసా? ఎస్, దేవుడు చెప్తున్నాడు, తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇస్తున్నాడంట. In the name of Jesus. Hallelujah. దేవుని యొక్క ఉద్దేశాలు వేరు, మనుషుల యొక్క ఉద్దేశాలు వేరు. నీ ఉద్దేశాలన్నీ పక్కన పెట్టి దేవుని యొక్క ఉద్దేశానుసారంగా నువ్వు ముందుకెళ్తున్నప్పుడు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. నా చిన్నతనంలో కూడా నేను చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితులు గుండా వచ్చినటువంటి వ్యక్తిని. సమస్యలు, ఇబ్బందులు, బంధకాలు, రోగాలు, ఏది ఏమొచ్చినా కానీ ప్రభుని మహింపరుస్తూ, ప్రభుని ఘనపరుస్తూ, అంటే రోగంలో ఉండటం దేవుని ఉద్దేశం కాదు, రోగాన్ని బట్టి దేవుని మహింపరచడం కాదు. ఆ రోగంతో నువ్వు చెప్తా నా యేసయ్య గొప్పోడు, అది మహిమ దేవుని కంటే. నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నా యేసయ్య నన్ను గొప్పగా విడిపించాడు, in the name of Jesus అని చెప్పి దేవుణ్ణి చాటి చెప్పాలి, దేవుణ్ణి మహింపరచాలి. హల్లెలూయా. కాబట్టి నీకు చేతనైన ఏ పని నీ శక్తి లోపం లేకుండా చేయమంటున్నాడు దేవుడు.
హల్లెలూయా. నీకు చేత నేను ఏ పనైనా నీ శక్తి లోపం లేకుండా చెయ్యి. నువ్వు చేయగలిగింది నువ్వు చెయ్యి, నువ్వు చేయలేని దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు చేయగలిగింది నువ్వు చెయ్యి, నువ్వు చేయలేని దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. In the name of Jesus. Hallelujah. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు చాలా ఉన్నతమైనటువంటివి, చాలా గొప్పవి. ఆయన మనందరి పట్ల ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని విషయంలో అశ్ర అశ్రద్ధగా ఉండొద్దు, ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు, రోషం కలిగి ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రభు సన్నిధి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎర్లీ మార్నింగ్ మూడున్నర ప్రేయర్ అంటే ఖచ్చితంగా మూడున్నర లోపల లేచి రెడీగా ఉండాలి. ఏ ఆటంకం లేకుండా నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభా ఈరోజు నాతో మాట్లాడుతున్నావు, ఈరోజు నా కొరకే, ఈరోజు నేను దేవునితో గడుపుతున్నాను అని అందులో ప్రతి మాటను కూడా నువ్వు పలుకుతూ ఉండగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మీరు రోజున అన్ఎక్స్పెక్టెడ్గా ఈ లైవ్లోకి వచ్చారా? ఎవరో చెప్తే ఇందులోకి వచ్చారా? ఎవరో ఏదో మిమ్మల్ని రమ్మంటే వచ్చారా? కానీ నువ్వు అలాగనిపిస్తుంది. నీ పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు, నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. నీ జీవితం డిసప్పాయింట్మెంట్లో, డిస్కరేజ్మెంట్లో అనేక మంది చేత మరి తృణీకరించబడిన స్థితిలో ఉండుండొచ్చు. కానీ ప్రభువారు ప్రతి దాన్ని చూస్తున్నాడు, ప్రతి దాన్ని లెక్క. హల్లెలూయా. ఎవని క్రియలు చెప్పిన వానికి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ఈరోజున ఓడిపోయామనుకుంటున్నారా? No no no. పడిపోవటం ఓడిపోవటం కాదు, పడిపోయిన చోట పాతికిపోవటం ఓడిపోవటం. కాబట్టి మీ రోజున పడిపోయారా? చాలా విషయాల్లో పడిపోరు, చెప్పలేం కదా బయటికి. దేవా నీ సన్నిధికి నేను క్రమంగా వస్తాను అన్నారు, సమస్య సాల్వ్ అవుతుందండి, సాల్వ్ అయింది, కానీ రావటం మానేశారు. వ్యభిచార విషయంలో నిర్ణయాలు తీసుకున్నారు, కానీ మళ్ళీ వెళ్ళిపోయారు. జారత్వం, త్రాగుడు, ధూమపానం ఇటువంటి అన్నీ కూడా ప్రభు నేను ఇక్కడ వద్దు అనేటువంటి తీర్మానం తీసుకున్నారు, కానీ నిలబడలేకపోయారేమో. అయినా సరే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఈరోజే ఒక తీర్మానం చేసుకున్నాను, యేసయ్యా నన్ను నీ సొంత రక్షణగా అంగీకరిస్తూ ఉన్నాను, అంగీకరించాను, నా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నువ్వు చేసావు. ఇక్కడ ఉన్న ప్రతి వారిని దీవించి ఆశ్రయించినందుకు వందనాలు. వారందరిపై నీ ఆత్మాభిషేకం కుమ్మరించినందుకు వందనాలు. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపజేసినందుకు వందనాలు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు సంపూర్ణరాత్రి ప్రార్థనలో అనేక మంది బిడ్డలు వచ్చి ఆత్మలో వర్ధిల్లా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని విడుదల ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరలా వినండి ఈ యొక్క వర్తమానం.